వైఎస్ రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలు సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్ వద్ద ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ చేసి, స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు.
Doctor YSR, doctor YSR, doctor YS Rajasekhara Reddy, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
అన్న, ఒకసారి ఇటు చూడండి అన్న. సార్, అన్న, ఇటు చూడండి.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి. జోహార్ వైఎస్ఆర్.
కొంచెం మధ్యలో గ్యాప్ తీసుకోండి అన్న.
మనకెందుకే?
ఫోటో కన్నాడు. అన్న, ఒక్క నిమిషం అన్న.
ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్.
ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారికి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. వారు అలుపెరుగని పోరాట యోధుడు, ఓటమి ఎరుగని నేత. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, పిసిసి అధ్యక్షునిగా, ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి సేవందించిన మహనీయుడు. ఏదైతే ఆయన హయాంలోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి మరియు పేద పిల్లలకు ఉన్నత చదువులు అందాలన్న ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ అనే స్కీమును పెట్టి ఎందరో విద్యార్థులను ఉన్నత విద్యలకు అందించినటువంటి మహనీయుడు. ఈరోజు కొన్ని వేల మంది వివిధ రాష్ట్రాలలో, అమెరికాలో, లండన్లో ఉన్నారంటే అది ఒక వారి చలవనే. వారు చూపినటువంటి మార్గంలోనే ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా వారి బాటలోనే నడుస్తూ ఆరోగ్యశ్రీని మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మహనీయుడు. మరి యొక్క మన ఉన్నంత వరకు రాజశేఖర రెడ్డి గారి సేవలు మరవలేనివని చెప్తూ ముగిస్తాం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 76వ జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా వారు చేసినటువంటి సేవలను ఒకసారి మననం చేసుకుంటూ, ఈ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 2 సార్లు పిసిసి అధ్యక్షునిగా అతి పిన్న వయసులోనే పిసిసి అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టి, ఆ తర్వాత సిఎల్పి లీడర్గా కానీ 5 సార్ల ఎంపీగా, 7 సార్లు శాసనసభ్యునిగా వారు ఎక్కడా కూడా ఓటమి ఎరగని, అలుపు ఎరగని, మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకు, రైతన్నలకు, గీతన్నలకు, నేతన్నలకు అందరు కూడా ఉపయోగపడేటువంటి బృహత్తరమైనటువంటి ప్రణాళికలు తీసుకొని వారు 2000 సంవత్సరంలో పాదయాత్ర మొదలు పెట్టినటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి అన్ని రకాల ప్రజలందరినీ కూడా వారు అవగాహన చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి పరిస్థితిలో వెంటనే వారు ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ఒకటే సంతకం మీద రైతులకు రుణమాఫీ చేసినటువంటి ఘనత ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్స్ తోనే ఇలా పేద విద్యార్థులు ఇలా బీటెక్లు కానీ డాక్టర్లు కానీ చేస్తున్నట్టే ఉన్నత విద్య చేస్తున్నటువంటి పేదలకు ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్స్ ఇచ్చి ఇలా ఎందరో పేద విద్యార్థులకు భగవంతుడైనటువంటి పరిస్థితి. ఆ విధంగా ఇలా సపోజ్ అంటే ఇలా ఉదాహరణకు పేదవారికి ఇలా ఇందిరమ్మ కాలనీలోనే దాదాపు 4000 ఇల్లు ఇలా బడుగు బలహీన వర్గాలకు పూర్తి బిలో పావర్టీ ఉన్నటువంటి వాళ్ళకందరూ కూడా ఇల్లు ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు ఉచితంగా ఏదైతే ఆపరేషన్స్ కానీ, వారికి వైద్య సదుపాయం కానీ, వీళ్ళకు వైద్య సదుపాయం కానీ, విద్యా సదుపాయం కానీ, బడుగు బలహీన వర్గాలకు, స్త్రీలకు ముఖ్యంగా ఆ రోజు సిరిసిల్ల నియోజకవర్గంలో అంతకుముందు జరిగినటువంటి ఆత్మహత్యను దృష్టిలో పెట్టుకొని సిరిసిల్ల గ్రౌండ్ లో ఇక్కడికి వచ్చి సిరిసిల్లకు ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఇచ్చి ఆ రోజు మహిళలకు 5 లక్షల రూపాయల రుణాలు, ఏవైతే అది ఒక్క రాజశేఖర రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైంది. ఆ రోజు నేతన్నలకు 1,50,000 రూపాయలు, అప్పటి వరకు చనిపోయినటువంటి వాళ్ళకు 1,50,000 రూపాయల ఎక్స్గ్రేషియా ఇచ్చి, 15,000 రూపాయలు ఆ రోజు అప్గ్రేడేషన్కి ఇచ్చి, ఆ రోజు ఎందరినో నేతలను ఆదుకొని, ఆ రోజు ఉన్నటువంటి 50 రూపాయల పెన్షన్ 200 చేసి, ఏదైతే గృహానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క పేదవారికి నాని భేదం లేకుండా అందరికీ, బడుగు బలహీన వాళ్ళకందరికీ కూడా, పేదవారికి అందరికీ కూడా ఇల్లు నిర్మించినటువంటి మహనీయులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ విధంగా రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను బడుగు బలహీన వర్గాలకు కానీ, మహిళలకు కానీ ఎన్నో ఉన్నతమైనటువంటి బృహత్తరమైనటువంటి ప్రణాళికలు తీసుకున్నటువంటి ఆ మనిషిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఇలా సిరిసిల్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి గారు పేద ప్రజల పెన్నిధి, సంపన్న వర్గాల ప్రజల హృదయాల్లో గూడు కట్టుకొని నిలిచినటువంటి మహనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులు అర్పించి, వారు చేసినటువంటి సేవలు, ప్రజాసేవ, ప్రాంతీయ సేవ అన్నీ కూడా గుర్తు చేసుకొని, స్మరించుకొని వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారు చేసినటువంటి అనేకమైనటువంటి, వారు ముఖ్యమంత్రి కాకముందే పాదయాత్ర చేసినప్పుడే ఈ జిల్లా, మన రాజన్న సిరిసిల్ల జిల్లా పరిస్థితి కానీ, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితిని కానీ అంత అవగాహన చేసుకున్నటువంటి మహనీయుడు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టగానే సంపన్న వర్గాల ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అనేక సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకొచ్చినటువంటి మహనీయులు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే ప్రకారంగా మన సిరిసిల్ల ప్రాంతానికి వచ్చినట్టయితే, సిరిసిల్ల ప్రాంతంలో ఉన్నటువంటి మన బైపాస్ రోడ్ ఏదైతే ఉందో, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ బైపాస్ రోడ్డు ఏర్పాటు కోసం ఆదేశాలు జారీ చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎంతో మంది పేద ప్రజలు, పేద విద్యార్థులు, పేద ప్రజలు కానీ వల్ల జ్ఞాపకం చేసుకొని రాజశేఖర రెడ్డి గారు గతించిన రోజు కూడా అందరూ ఏడ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు వారు చూపినటువంటి బాటలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత మనకు ఈ విద్యుత్ ఏదైతే రాయితీ ఉన్నదో అదైతేనేమి, చేనేత వర్గాలకు ప్రజలకు సంబంధించిన అయితేనేమి, రైతన్నలకు సంబంధించినటువంటి సంక్షేమం అయితేనేమి, అనేక కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి వారిని సేవలను ఆదర్శంగా తీసుకొని, వారి యొక్క కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకొని ఈనాడు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ముందడుగు వేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ వారి యొక్క ఆశయ సాధన బాటలో నడుస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి మరొక మారు ఈ రాష్ట్ర ప్రజలు, మన జిల్లా ప్రజలు, సిరిసిల్ల రాజన్న జిల్లా ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి పక్షాన హృదయపూర్వక శ్రద్ధాంజలి ఘటిస్తూ నమస్కరిస్తాము.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవడం మనకు నిజంగా సంతోషదాయకం. ఎందుకంటే ఇటువంటి నాయకుడు ప్రపంచంలోనే ఎవరూ లేరని సందర్భంగా తెలియజేస్తున్నాను. నింగి నింగి నేల సూర్యుడి ఉన్నన్ని రోజులు రాజశేఖర రెడ్డి పేరును ఎవరు కూడా మర్చిపోలేరని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు ఒక బీద ప్రజల గురించి ఇన్ని సంక్షేమ పథకాలు, బీద ప్రజల అభివృద్ధి గురించి ఇన్ని ప్రభుత్వ పథకాలు తెచ్చిన నేత, మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈరోజు వారు తెచ్చిన పథకాల వల్ల ఎంతో మంది విద్యార్థులు ఈరోజు చదువుకొని ఉన్నత విద్య అభ్యసించి ఈరోజు ఎన్నో ఉద్యోగాలు చేస్తున్న ఘనత అది వైఎస్ రాజశేఖర రెడ్డికి దక్కుతుంది. అదేవిధంగా 108 బట్టి ఈరోజు పేద ప్రజల ఆరోగ్యాల్ని కాపాడిన మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈరోజు వేరే రాష్ట్రాల్లో కూడా మరి రాజశేఖర రెడ్డి పెట్టిన పథకాలన్నీ కూడా వారు వీళ్ళు కాపీ కొట్టి ఈరోజు ఆ పథకాల్ని వేరే రాష్ట్రాలు కూడా తీసుకుపోయే ఒక పరిస్థితి ఉందంటే అందరికీ ఆదర్శప్రాయుడు మన ప్రియతమ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి అండగా మనకు ఒక బలంగా ఉన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తూ వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా సిరిసిల్ల కాంగ్రెస్ పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ, మరి వారు చేసిన సేవలు కొనియాడుకుంటూ, మరి వారు చేసిన సేవలు నిజంగా పేదవారి గుండెల్లో గూడు కట్టుకునే విధంగా వారు చేసిన సంక్షేమ పథకాలు పేద ప్రజలకు గుర్తుండిపోయే విధంగా మరి వారు సేవలు అందించిల్లు. మరి సిరిసిల్లాకు ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి మన సిరిసిల్లాను కూడా ఆపదలో సిరిసిల్ల ఉరిశాలగా ఉన్నప్పుడు సిరిసిల్లగా మార్చి మరి ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇచ్చి అంత్యోదయ కార్డులు కానీ, మరి మహిళలకు అప్పుడు మహిళా సంఘాలకు 5 లక్షల రుణాలు ఇచ్చి మరి మహిళలను కూడా ఎంతో ఆదుకొని ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న రాజశేఖర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాం.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినం జరుపుకున్న సందర్భంగా మరి ఆయన చేసినటువంటి సేవలన్నీ కూడా ప్రజలందరికీ గుండెల్లో గూడు కట్టుకుని ఉన్నటువంటి ఏవైతే కార్యక్రమాలు చేసిండో, 1 లక్ష రూపాయల రుణమాఫీ అయితేంది, 200 రూపాయల వృత్తి అయితే పెన్షన్ అయితేంది, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఇట్లా ఇందిరమ్మ ఇల్లు కానీ అవన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి. అదేవిధంగా మరి చిన్నపిల్లలకి ఆపరేషన్ అప్పుడు మన మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటానికి మరి ఆయన కూడా వచ్చి ఆ పిల్లలకు గుండె ఆపరేషన్ చేయడం జరిగింది ఆయన హయాంలో. కాబట్టి ఆయన కూడా ఎన్నటి కూడా ఈ పబ్లిక్ ఎవరు కూడా మర్చిపోయినటువంటి కార్యక్రమాలు చేసింది కాబట్టి అందరి తరఫున వారి
ఘనమైన నివాళులు.
76వ జయంతి గణనీయంగా జరుపుకొని నివాళులు అర్పించడం జరిగింది.